mahalaya amavasya చాలా విశేషమైనటువంటి రోజు. mahalaya amavasya చాలా ప్రత్యేకమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి రోజు. మనకి ప్రతి మాసం ఒక అమావాస్య తిథి వస్తుంది. అసలు ఆ ప్రతి అమావాస్య తిథి నందు గతించిన పితృదేవతలకి తర్పణాలు వదలాలని శాస్త్రం. నేటి ఆధునిక సమాజంలో నేటి కలియుగ ప్రభావం కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి సమస్యల వల్ల కావచ్చు, ప్రతి అమావాస్య రోజు కనుక అలా తర్పణాలు వదలనటువంటి వారికి mahalaya amavasya ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మీరు గనక mahalaya amavasya రోజు మీరు గతించినటువంటి పితృదేవతలు అంటే తల్లిదండ్రులు, ఇతర బంధువర్గీయులు ఎవరైతే ఉన్నారో వారిని ఆ రోజు స్మరించుకుని ఆ గతించినటువంటి వారికి తిలలతో కూడినటువంటి తర్పణాలని కనుక మీరు విడిచిపెట్టినట్లయితే ఆ సంవత్సరం మొత్తం కూడా ప్రతి అమావాస్యకి వారికి తర్పణాలు వదిలినటువంటి ఫలితం ఈ భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య తిథి అనగా mahalaya amavasya రోజు తిథి కనుక ఆ ఒక్కరోజు ఆచరించినట్లయితే, ఏ రకంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఒక్కరోజు కనుక 365 ఒత్తులతో దీపాలు వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపాలు వెలిగించినటువంటి ఫలితం ఎలా మనకి వస్తుందో, ఇలా mahalaya amavasya రోజు కనుక వారికి తర్పణాలు వదిలినట్లయితే ఆ సంవత్సరం మొత్తం పితృదేవతలకు తర్పణాలు వదిలినటువంటి ఫలితం వస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే mahalaya amavasya రోజు కనుక మీరు ఏ కోసానైనా ఆ సంవత్సరంలో గతించినటువంటి వారికి పిండ ప్రదానాలు వంటి కార్యక్రమాలు ఆచరించలేనటువంటి పక్షంలో mahalaya amavasya రోజు కనుక ఆచరించినట్లయితే వారు తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి ఆ తప్పులు ఆ mahalaya amavasya రోజు చేయడం వల్ల దానికి శాంతి, పితృదేవతల యొక్క శాంతి కలిగి శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ప్రతి సంవత్సరం నిత్యం పితృదేవతల కర్మలు ఆచరించినప్పటికీ mahalaya amavasya రోజు విశేషంగా పితృదేవతల కోసం మళ్ళీ తర్పణాలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు వంటివి ఆచరించడం వల్ల దానికి ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని మాత్రం శాస్త్రం తెలియజేస్తుంది. ఇంతటి విశేషము ప్రాధాన్యత ఉన్నది కాబట్టి mahalaya amavasyaకి చాలా ప్రాధాన్యత పెద్దలు ఇవ్వడం జరిగింది. mahalaya amavasya రోజు ఏ వ్యక్తి అయితే గతించిన పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు వంటివి నిర్వర్తిస్తారో వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని, పితృదేవతలు ఈరోజు వారి బంధువుల గుమ్మం ముందుకు విశేషించి వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో అక్కడ వేచి ఉంటారని, వారి శ్రాద్ధ కర్మలు వారి తర్పణాల కోసం వేచి చూస్తూ ఉంటారని, అలా వారిని ఈరోజు సంతృప్తి పరిచినటువంటి వారికి ఇహలోకంలో ఎటువంటి సుఖాలకి లోటు ఉండదని, వారికి ఇంట్లో అన్నీ సమృద్ధిగా అన్నీ లభిస్తాయని కూడా శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ మహాలయ పక్షాలు, mahalaya amavasya వైశిష్ట్యం గురించి మహాభారతం, గరుడ పురాణం వంటి వాటిలో చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. మహాభారతంలో కర్ణుడు కూడా ఈ mahalaya amavasya రోజే గతించినటువంటి పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు వంటివి ఆచరించి అప్పుడు స్వర్గానికి ప్రయాణమైనట్టుగా ఆ కర్ణుడి కథ ఆధారంగానే ఈ మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్యకి ఇంతటి ప్రాధాన్యత, విశిష్టత వచ్చిందని తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.